మన చుట్టూ ఉండే ఎత్తైన కొండ ప్రాంతాన్ని రోజూ చూస్తుంటాం. అవి నిరంతరం ఎంతో ఆహ్లాదకరంగా కనువిందు చేస్తుంటాయి. వాటికి ప్రత్యేకంగా ఎరువులు, పోషకాలు వేసే పరిస్థితి ఉండదు. అయినా నిత్యం పెరుగుతూ పర్యావరణాన్ని పరిరక్షించడమే కాకుండా మానవాళికి ఫలాలను ఇస్తుంటాయి. ఇదే తరహాలో పెట్టుబడి లేకుండా సాగులో సైతం రాబడి సమకూరితే దీనిని ఊహించుకుంటేనే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ ఊహనే వాస్తవం చేసేందుకు రైతు సాధికార సంస్థ ప్రణాళికలు చేస్తోంది. ప్రస్తుతమున్న సాగును అటవీ వ్యవసాయంగా అనుసంధానం చేసి క్షేత్రస్థాయిలో అమలుకు శ్రీకారం చుట్టింది. రైతు తొగురు నాగరత్నమ్మ 4 ఏళ్లుగా ప్రకృతి పద్ధతి అనుసరిస్తున్నారు. తనకున్న 2 ఎకరాల భూమిలో ఎకరా విస్తీర్ణంలో ఏ గ్రేడ్ మోడల్, మిగిలిన భూమిలో ఏటీఎంతో పాటు పలు పంటలు సాగు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు టి నాగరత్నమ్మ. నేను 4 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నేను పీజీ వరకు చదువుకున్నాను. నేను టీచర్గా జాబ్ చేసేదాన్ని. మా వారు మాత్రము మొదట్లో వ్యవసాయం చేసుకుంటూ ఉండే, మా పెద్దల కాలం నుంచి వ్యవసాయం చేస్తూ ఉండేవాళ్ళము. కానీ రసాయన వ్యవసాయం చేసేది. కరోనా టైంలో మా వారికి కరోనా వచ్చి కొంచెము ఫ్యామిలీలో ఇబ్బంది రావడం వల్ల, మా వారు పొలానికి రాలేకపోవడం వల్ల నేను రావడం జరిగింది. అప్పట్లో రసాయనాల ద్వారా పండించిన ఆహార ఉత్పత్తులు తినడం వల్ల ఈ ఇబ్బందులన్నీ ఇట్లా జరుగుతుందనేసి నేను ప్రకృతి వ్యవసాయం చేయడానికి నిర్ణయించాను. నేను ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మొదట మా గ్రామంలోకి వచ్చిన ఐసీఆర్పీలు, ఎంటీల ద్వారా తెలుసుకున్నాను. వాళ్ళ ద్వారా మొదట్లో ప్రకృతి వ్యవసాయము స్టార్ట్ చేశాను.
ఈ క్రమంలో ఎకరా విస్తీర్ణంలోని ఏ గ్రేడ్ సాగులో 30 సెంట్ల మేర ఎల్ల ఆకారంలో గట్లు అభివృద్ధి చేసి పలు రకాలైన పంటలు వేసుకున్నారు.
ఏ గ్రేడ్ మోడల్లో ఏడాది పాటు భూమి కప్పి ఉంచే విధంగా పిఎండిఎస్ నుంచి మొదలుకొని ఖరీఫ్, ఆర్డిఎస్, రబీ పంటలు వేసుకుంటున్నారు. ప్రస్తుతం ఖరీఫ్లో వరి సాగు చేసిన నాగరత్నమ్మ గట్లుపై అన్ని జాతులకు చెందిన పంటలు నాటుకున్నారు.
నేను ఏ గ్రేడ్ మోడల్లో ప్రధాన పంటగా వరిని పండించుకుంటున్నాను. వరితో పాటు నేను ఎల్ షేప్ బండ వేసి బండ పైన పలు రకాల పంటలు పండించుకుంటున్నాను.
రైతు నాగరత్నమ్మ మెరుగైన రాబడి సాధిస్తూ గట్లు విస్తారంగా ఉండడంతో దీనిని వ్యవసాయ వనంగా అనుసంధానం చేసేందుకు సంస్థ నిర్ణయించింది.
వీటితో పాటు ఇంకా భవిష్యత్తులో పలు రకాల మొక్కలు అనేది నేను ఏ గ్రేడ్ మోడల్లో అనుసంధానం చేసి నా పొలాన్ని ఒక వనంలాగా తయారు చేయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. నా ఏ గ్రేడ్ మోడల్లో ఇదివరకే పెద్ద మామిడి, వేప, మర్రి వంటి చెట్లు ఉన్నాయి. వీటితో పాటు నేను కొబ్బరి, మామిడి, జామ, నిమ్మ, సపోటా, బొప్పాయి వంటి మొక్కలను నా ఏ గ్రేడ్ పొలం చుట్టూ వేసుకొని నా పొలాన్ని ఒక వనంలాగా నేను తయారు చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఏటీఎం మోడల్లో కూడా నేను పలు రకాల పంటలు పండిస్తున్నాను.
వీటికి సంస్థ నిర్దేశించిన విధంగా అన్ని రకాల పోషకాలు, కషాయాలు అందిస్తున్నారు. దీనివల్ల దుబ్బులావుగా మారి 50 వరకు పిలకలు విస్తరించాయి.
ఏటీఎం మోడల్కి ఆకుకూరలు జల్లుకోవడం వల్ల కలుపు నివారణ అనేది జరిగింది. 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం పారించుకుంటాను. మొక్కలకి ఘనజీవామృతం వేసుకుంటాను. పురుగు తెగులు నివారణ కొరకు దశపర్ణి, నీమాస్త్రము, ద్రవజీవామృతము స్ప్రే చేసుకుంటూ ఇలాగ పలు రకాల పంటలు పండించుకోవడం వల్ల పురుగు తెగులు లేకుండా నా ఏటీఎం మోడల్ నేను కొనసాగిస్తున్నాను, ఆదాయాన్ని పొందుతున్నాను.
నా ఏ గ్రేడ్ మోడల్లో నేను 4 సంవత్సరాల నుంచి దాదాపు ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో వరిని ప్రధాన పంటగా పండిస్తున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయంలో ద్రవజీవామృతము పారించడము, ద్రవజీవామృతం స్ప్రే చేయడము, ఘనజీవామృతము వాడుకోవడం వల్ల నా భూమి గట్టిగా లేకుండా మృదువుగా తయారవడం నేను గమనించాను. అలాగే ఏ గ్రేడ్ మోడల్లో వరికి పిలకలు కూడా ఎక్కువ రావడం నేను గమనించాను. అలాగే నేలలో తేమ అనేది బాగా నిలిచి ఉండడము, పక్క రసాయన రైతు కంటే నా పొలంలో తేమ శాతం ఎక్కువగా ఉండడము గమనించడం జరిగింది. అలాగే పిలకల శాతం 40 పిలకలు, 40 నుంచి 50 పిలకల వరకు కూడా రావడము నేను గమనించాను. రసాయన రైతుతో పోల్చుకుంటే నాకు ఖర్చు తక్కువగా, ఆదాయము దిగుబడి ఎక్కువగా ఉండడము గమనించడం జరిగింది.
దీనిలో భాగంగా గట్లపై ఇప్పటి వరకు సాగు చేస్తున్న కూరగాయలు, ఆకుకూరలు, దుంపజాతి, తీగజాతికి అదనంగా 200 పండ్ల మొక్కలు నాటుకున్నారు. ఈ మొక్కలు పెరిగే వరకు ప్రకృతి పద్ధతిలో సార్వత్రిక సూత్రాలు అమలు చేసేలా ఏర్పాట్లు చేశారు. ఇవి పెరిగి పెద్దవై అడవి మాదిరిగా విస్తరించిన తరువాత ప్రకృతి వైపరీత్యాల నుంచి పంటను కాపాడుకునేందుకు అవకాశం ఉంటుంది.
అలాగే నేను మొదట PMDS వేస్తాను, తర్వాత ప్యాడీ వేసుకొని, తర్వాత RDS వేసి, తర్వాత ప్యాడీ, ఇలాగా 4 పంటలు నేను నా పొలంలో పండిస్తూ ఉన్నాను. ఇలాగ 4 పంటలు వేసి నా పొలాన్ని ఎప్పుడు బీడు లేకుండా 365 రోజులు నా పొలము పచ్చగా ఉండేటట్లు చేసుకుంటున్నాను. మొదటగా ఆకుకూరల నుంచి 25 రోజుల నుంచే నేను ఏటీఎం మోడల్లో ఆదాయాన్ని పొందుతున్నాను. ఈ ఆకుకూరలు తీసిన తర్వాత మళ్ళీ ఆకుకూరలు వేసుకోవడము, పంటలు తీసుకోకముందే నేను మళ్ళీ రిలే సోయింగ్ చేసుకోవడం వల్ల నిరంతరం అనేది ఆదాయాన్ని నేను ఏటీఎం మోడల్లో పొందుతున్నాను.
దీనికి అదనంగా భూమి కోతను నివారించేందుకు వీలు కలుగుతుంది. ఇలాంటి ఫలితాల వల్ల క్రమేపీ పంటలకు పోషకాలు ఇవ్వకపోయినా ఫలసాయం వచ్చేందుకు అవకాశం ఉంటుంది. నాగరత్నమ్మ సాగును నమూనాగా తీసుకున్న రైతు సాధికార సంస్థ వీటి నుంచి వచ్చే ఫలితాల ఆధారంగా విస్తరించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే ప్రకృతి సాగులో పలు రకాలైన ప్రయోజనాలు పొందిన ఆమె భవిష్యత్తులో వీటిని విస్తరించి మరింత ప్రయోజనం పొందే దిశగా అడుగులు వేస్తున్నారు.
ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు వల్ల ఇంట్లో మా పిల్లలకి మేము తినడం వల్ల మేము ప్రయోజనాలు అనేది పొందుతున్నాము. ఆకుకూరలు అవి పెట్టడం వల్ల పిల్లలకి ఆరోగ్యం కూడా బాగుండడం. మా ఆయన కరోనా టైంలో పడిన ఇబ్బంది మళ్ళీ పడకుండా ఉండడానికి కూడా మేము ఈ రసాయనాలు లేని ఆహారము పండించుకొని తినడానికి నిర్ణయించుకున్నాము. ఇలాగా ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు తిని ఆరోగ్యాన్ని కాపాడుకొని పర్యావరణాన్ని, నేలతల్లిని కాపాడాలని కోరుకుంటున్నాను.